ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఒక్క ముహూర్తంలోనే సమస్త విషయ భోగాభిలాషలను మానసికంగా త్యజించి శ్రీహరి యొక్క నిర్భయ పదమును ఖట్వాంగుడు పొందగా నీకింక 7 దినములు అవధి కలదు. నీవు ఉద్ధరింప 7 దినములుండా యోచించుటెందులకు? ఈలోగా పరమ పదవికి తగినటువంటి ఉత్తమ శ్రవణములు చేసి చిత్తమును శుద్ధిగా వించుకొమ్ము అని శుకుడు తెలుపుగా పవిత్ర మహనీయుని చరిత్ర విన్న పరీక్షిత్ ఆనంద బాష్పములు రాజుచూ, ప్రభు, నేను ఇప్పుడు ఏమి చేయవలేనో తెలుపుడు. నా నోట మాట రాకున్నది, హృదయము ఆనందమును మునిగి ఉన్నది అని మారు మాట్లాడగా స్తంభించి నిలిచెను. అంత శుకుడు, రాజా, వైరాగ్యమును ఖడ్గమును సంపాదించుకో, మోహమును ద్రేగభాంతిని ముక్కలు ముక్కలు త్రుంచి సంబంధుల మమకారము త్యజించి ఈ పవిత్ర నదీ తీరమున ఆశ్రమం స్థిరము చేసి హరిచింతన చేయము అని కథను ప్రారంభింపబోతుండా పరీక్ష నరేంద్రుడు ఏదియో అడుగదలంచి నోరు విప్పెను. అంత శుకుడు, రాజా, నీవేదియో అడగబోతున్నట్లున్నది, తప్పక నీ సంశయము తీర్చుకోము అని సెలవిచ్చిన క్షణమే మహారాజు, స్వామి, మీరు కృపాసాగర్లు, ఆకలి కొన్న వానికి అత్యంత రుచికరమైనటువంటి పదార్థములు లభించిన ఎంత ఆనందించునో అట్లే మీరు పలుకు ఒక్కొక్క పలుకు నా హృదయ ఆరాటమును చల్లపరుచుతున్నది. ప్రభు, ఈ సృష్టి యొక్క ఉత్పత్తిని గూర్చి దీనికి పూర్వము కొంత తెలిపిత్రి, అది నాకంత అర్థమవట్లేదు. నిర్గుణ పరమాత్మ సగుణుడు ఎట్లాయనో దానికి కారణమేమో తెలుపుడు అని వికసితవదనుడై ఉత్సాహపూరితుడై వినయమును ప్రార్థించెను. సశేషం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.